Welcome to One Nation Telugu News. యువగళం-నవశకం సభను విజయవంతం చేసిన పాలకొండ నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు పాలకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నిమ్మక జయకృష్ణ.
సభని విజయవంతం చేసినటువంటి పాలకొండ నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, అభిమానులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిలుపు ఇచ్చిన వెంటనే అందరూ కూడా 4 మండలాల నుంచి, మున్సిపాలిటీ నుంచి ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల వలె పనిచేసి ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యువగళం ముగింపు సభ కాదది, ఇది ప్రారంభం మాత్రమే. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి రాజీవ్ భవనం తలుపులు పగలగొట్టేంత వరకు కూడా ఈ యుద్ధం కొనసాగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు చాలా చారిత్రాత్మకం. ఈ రాష్ట్రంలో ఈ పొత్తు అనేది చాలా అవసరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విద్య, వైద్యం, రహదారులు సహా అన్ని రంగాలు కూడా ఈరోజు నిర్వీర్యమయ్యాయి. మరలా తెలుగుదేశం జనసేన పొత్తు వలనే వచ్చే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏదైతే విద్య, వైద్యం, అలాగే రహదారులు కానీ మిగతా అన్ని రంగాలను కూడా వచ్చే ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని రంగాలను కూడా గాడిన పెట్టడానికి మరి చంద్రబాబు నాయుడు గారు సమాయత్తమయ్యారు. తప్పకుండా ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది. మరి ఈరోజు 11 మంది ఎమ్మెల్యేల స్థానాలు మార్చారు. అంటే ఈరోజు ఆ నియోజకవర్గంలో పనికిరానటువంటి ఎమ్మెల్యే వేరే నియోజకవర్గాలు ఏ విధంగా పనికొస్తారని సూటిగా నేను ప్రశ్న వేస్తున్నాను. ఎమ్మెల్యేలు మార్చినంత మాత్రాన ఈ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రాదు, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 160 సీట్లు పైచిలుకు గెలిపించాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేశారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 160 స్థానాల పైచిలుకు తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతో విజయం సాధిస్తుందని మేము ధీమాను వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ సభను విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.